Lakshmi Narasimha YouTube భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక శుభాభివందనాలు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరః వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓంకార శివలింగేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ప్రేక్షకులారా, ఈరోజు మాంది గ్రహం గురించి సంపూర్ణంగా తెలియజేస్తాను. జాతక చక్రంలో మాంది గ్రహాన్ని ఏ విధంగా ఎక్కడెక్కడ ఏ స్థానాల్లో ఉందో తెలుసుకో ఈజీ అవుతుంది. ఈ మాంది గ్రహం వల్ల మన జీవితంలో దైనందిన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు అవన్నీ అనుభవిస్తాం. వాటి గురించి సంక్షిప్తంగా సంపూర్ణంగా తెలియజేస్తాను. వాటిని జాగ్రత్తగా మీరు ఆలకించి దానికి తగిన పరిహారాలు తెలుసుకోవాలని ప్రేక్షకులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మాంది గ్రహం అంటే ఒక వ్యక్తి జాతలో లగ్నంలో ఉంటే ఒక విధంగా ఫలితం ఇస్తుంది, ద్వాదశ భావంలో ఉంటే ఒక రకంగా ఫలితం ఇస్తుంది, మూడులో ఉంటే ఒక రకంగా ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ మాంది గ్రహం అంటేనే ప్రేతగ్రహంగా భావించాలి. ఈ మాంది గ్రహం ఎవరో కాదు, శనేశ్వరుని యొక్క కుమారుడు. మందాదేవికి పుట్టినటువంటి సంతానం మాంది గ్రహం. అదేవిధంగా శనేశ్వరుడు ఇంకొక భార్య జ్యేష్ఠాదేవి, ఆమెకు పుట్టినటువంటి సంతానం కరుంగళి. ఈ మాందాదేవికి పుట్టినటువంటి సంతానమైనటువంటి మాంది గ్రహం, ఈ కరుంగళి కూడా ఇద్దరు రాహుకేతుల స్వభావాలను పోలి ఉంటారు. అదేవిధంగా క్షీరమదన సముద్ర మదనప్పుడు ఈ రాహుగ్రహ కేతు గ్రహాలు అమృతం సేవించడానికి వచ్చినప్పుడు ఆ యొక్క తలను ఏ విధంగా ఛేదించడం జరిగిందో మన యొక్క వృత్తాంతంలో తెలుసుకున్నాం. అదేవిధంగా రాహుకేతువులు ఏ విధంగా ఇద్దరు కలిసి ఉన్నారు, మాంది గ్రహం కరుంగళి కూడా ఆ విధంగానే కలిసి ఉంటారు. దాని వలన జీవితంలో రాహుకేతువులు, శనిగ్రహం, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టాష్టమ శని మొదలైనటువంటి శని బాధల కంటే మాంది గ్రహం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ మాంది గ్రహం శనిశ్వరుడికి ఉపగ్రహంగా భావించాలి. ఈ మాంది గ్రహానికి ఎన్నో శాంతులు చేస్తూ ఉంటారు, మనకు తెలియదు అది మాంది గ్రహం ఆ స్థానంలో ఉందని. అదేవిధంగా శనిశ్వరుడికి నువ్వుల దానాలు, తైలాభిషేకాలు, శని శంగనాపూర్ణులు అనేక ప్రత్యేకమైన పూజలు చేయించినా ఈ గ్రహం చేసేటటువంటి వికృత స్వభావాలు, విపరీత చేష్టలు, వినాశన బుద్ధులన్నీ ప్రభావితం చేస్తూ ఉంటాయి. జీవితాన్ని అతలాకుతలం చేసి వ్యక్తులను అధోపాతాళానికి దిగదొక్కుతుంది అనమాట. కాబట్టి ఏలినాటి శని, అర్ధాష్టమ శని వీటికంటే పవర్ఫుల్ గ్రహంగా శనేశ్వరుడు యొక్క కుమారుడిగా మనం భావించాలి. సూర్యుడు యొక్క కుమారుడు శనేశ్వరుడు, శనేశ్వరుడు యొక్క కుమారులు మంది గ్రహం, కరుంగళి. వీరిద్దరు ప్రభావాన్ని జాతక చక్రాల మీద ఏ విధంగా తెలుసుకోవాలంటే, ఒక వ్యక్తి ఒక లగ్నంలో బర్త్ చార్ట్లో తీసుకున్నట్టయితే మాంది గ్రహాన్ని లగ్నంలో ఉందనుకోండి, ఏడో గ్రహం ఏడో ఇంటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దాని వలన వివాహం కాదు. కుజదోషం ఉందని కుజదోషాన్ని పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. రాహుకేతు దోష పూజలన్నీ నివారణ పూజలన్నీ చేయించుకుంటూ ఉంటారు. కానీ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, నవగ్రహ హోమం, శాంతి పౌష్టిక హోమం, ఇవన్నీ హోమాలు ఉంటాయి. ఇవన్నీ చేయించుకున్నా కానీ రిజల్ట్ రాదు. మాంది గ్రహం అతలాకుతలంగా చేస్తుంది. ఈ మాంది గ్రహం అంటేనే ప్రేతగ్రహంగా భావించాలి. ఈ ప్రేతగ్రహం ఏం చేస్తుందంటే, ఒకటో స్థానంలో మాంది గ్రహం ఉందనుకోండి, ఆ యొక్క వ్యక్తికి దుర్భరమైన జీవితం, ఉన్నట్టుండి సడన్గా హెయిర్ లాస్ అయిపో, జుట్టు ఊడిపోవటం, బట్టతలు రావటం, సోరియాసిస్, చర్మ సంబంధితమైనటువంటి బాధలు, అనేక ఇబ్బందులు ఒడిదుడుకులు గురవుతూ ఉంటాడు. ఈ మాంది గ్రహానికి సంబంధించి శివారాధన ఎక్కువగా చేసుకోవాలి. శివారాధన చేసినట్టయితే శివుడు శాంతింపజేసి అనేకమైనటువంటి దోష నివృత్తి చేయగలుగుతాడు. రుద్రహోమం, రుద్రాభిషేకం చేసిన ఫలితాలు కొన్ని కొన్ని సందర్భాల్లో రావు. ఈ మాంది గ్రహానికి కరుంగళి గ్రహానికి సంబంధించిన పూజలు వేరే విధంగా ఉంటాయి. మన దక్షిణాదిలో దీనికి సంబంధించిన దేవాలయాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన ప్రత్యేక పూజలు ఉన్నాయి. ఆ పూజలన్నీ చేయించుకోవాలి. ఈ మాంది గ్రహం శ్రీరాముడు మరి యుద్ధం చేసేటప్పుడు రావణుడితోటి ఈ మాంది గ్రహాన్ని తలుచుకొని ఆ యొక్క విల్లుకి ఆ మాంది గ్రహ శక్తిని ఆవాహన చేసి రావణ బ్రహ్మను చంపినట్టుగా మనం ఈ రామాయణ యుద్ధకాండాల్లో మనం తెలుసుకుంటాం. అదేవిధంగా పురాణాలన్నీ పరిశీలించిన మాంది గ్రహం అతి శక్తివంతమైన గ్రహం. శనేశ్వరుడి కంటే ఎక్కువ ఉద్రేకమైన ప్రభావాలు, విపరీత చేష్టలు చేయించే గ్రహంగా భావించాలి. ఒక వ్యక్తికి కండరాల నొప్పులు వస్తున్నా, పెళ్లి కాకపోయినా, జీవితంలో ఒడిదుడుకులు అయిపోయినా, అతను చేసే పని పాటల్లో వెనుదిరుగు వస్తున్నా, కుజశాంతి చేయించిన, నవగ్రహ దానాలు చేసిన, నవగ్రహ హోమాలు చేసిన రిజల్ట్ కనపడదు. ఈ మాంది గ్రహానికి సంబంధించిన పూజా విధానం చేసుకున్నట్లయితే ఆ వ్యక్తి వివాహం కావటం, అన్నిటి అందు అనుకూలత. కొంతమంది లగ్నం నుంచి చూసుకున్నాం అనుకోండి, మేషరాశిలో లగ్నంలో మేషరాశి ఉంది, ఈ మాంది గ్రహం ఉందనుకోండి, కుజుడు మాంది గ్రహం ఇద్దరు కలిసి కుజుడి మీద ప్రభావితం చూపించి అనేకమైన విపరీత అనర్థాలు, అనకూడని మాటలు, విపరీతమైన దుష్ఫలితాలను ఇస్తూ ఉంటాడు ఈ మాంది గ్రహం. అదేవిధంగా ఈ మాంది గ్రహం లగ్నం నుంచి ఏడో ఇంటి వైపు తన చూపు చూస్తాడు. ఏడు అంటే వివాహస్థానంగా తీసుకోవాలి. వివాహాలు ఆలస్యం అవుతాయి, ఎన్ని సంబంధాలు చూసినా కుదరవు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదేవిధంగా మళ్ళా రెండవ స్థానం ఏంటంటే 10వ ఇంటి వైపు ఈ మాంది గ్రహం చూపబడుతుంది. ఇప్పుడు నేను చెప్పిందంతా ఎగ్జాంపుల్సే. ఈ ఎగ్జాంపుల్గా తీసుకుంటేనే 10 ఇంటి మీద అతను చూపబడుతుంది కాబట్టి అతను ఉండే స్థానం నుంచి 7వ స్థానం మీద, 10వ స్థానం మీద చూపబడుతుంది. ఈ 10వ స్థానం బర్త్ చార్ట్లో మనం చూసుకున్నట్టయితే ఉద్యోగ స్థానం, ఈ ఉద్యోగ స్థానంలో అతనికి ఉద్యోగం రాదు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. వీసాలు విదేశాలకు వెళ్ళాలన్నా విదేశాలకు వెళ్ళలేరు. ఇటువంటి అన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకొని మాందిగ్రహ పూజలు, మరి మాందిగ్రహ రెమెడీస్ ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నట్టయితే మాందిగ్రహం నుంచి మనం తప్పించుకోవచ్చు. ఈ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక వ్యక్తి అష్ట కష్టాలు పడుతున్నాడంటే అతనికి జాతక చక్రాలు, రెమెడీస్, నవగ్రహ హోమాలు, శాంతి హోమాలు చేసినా ఫలితం రాలేదంటే వెంటనే మాందిగ్రహ పూజలు, కరుంగలి పూజలు చేసుకున్నట్లయితే జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్నత శిఖరాలు చూడగలుగుతారు. ఇటువంటి వ్యక్తిగత బర్త్ చార్ట్ పరిశీలన చేసుకోవాలన్నా, ఇటువంటి అర్థం కాని అనూహ్యమైన సంఘటనల గురించి మన జీవితంలో జరిగే మార్పులు, వింత వింత చేష్టలన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మంచి జ్యోతిష్యుడి దగ్గరికి సంప్రదించినట్లయితే అతని యొక్క క్షుణ్ణంగా పరిశీలించి, బర్త్ చార్ట్ను పరిశీలించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఏ ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి వాటికి సంబంధించి అన్నీ కూడా పూజా విధానాలు, రెమెడీలు అన్నీ తెలియజేస్తారు. ఇప్పుడు మేము స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి మా వ్యక్తిగత నెంబర్లకి సంప్రదించి జాతక పరిశీలన చేసుకొని మీ జీవితాలను అనూహ్యంగా దీదీప్యమానంగా వెలుగొందాలని, ఉన్నత శిఖరాలు చూడాలని, మీ బిడ్డలు ఉన్నత విద్య, ఉద్యోగ, వివాహ సంఘటనలన్నీ అనూహ్యంగా మీ జీవితాల్లో మేలు జరగాలని సర్వేజన సుఖినోభవంతు అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క వీడియోని పార్వతీ పరమేశ్వరుల పాదారవింద సమర్పణ వస్తూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.